హాయ్, హలో, నమస్తే. This is Deepika. Welcome to Jaitra health tips. Cool drinks కంటే గ్లాస్ గంజి మేలు. లాభాలు తెలిస్తే వదిలిపెట్టరు. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడంటే ప్రెషర్ కుక్కర్లు, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లు వచ్చి అందరూ వాటిలోనే అన్నం వండుకుంటున్నారు. కానీ పాత రోజుల్లో బియ్యాన్ని ఉడికించి గంజి వడకట్టేవారు. ఆ వడకట్టిన గంజిని పారబోయకుండా అందులో కాస్త ఉప్పు, నిమ్మకాయ రసం కలిపి తాగేవాళ్ళు. దీంతో బియ్యంలో ఉండే పోషకాలు శరీరానికి బాగా అందేవి. అయితే రాను రాను గంజిని పక్కన పెట్టేశారు. ఎప్పుడైనా అన్నం వండి గంజి తీసినా పారబోస్తుంటారు, లేదా ఎవరైనా అడిగితే వారికి ఫ్రీగా ఇచ్చేస్తుంటారు. అయితే అలా చేయడం వల్ల కావాల్సిన పోషకాలను వదులుకోవడమే అంటున్నారు నిపుణులు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలు గంజిలో ఇమిడి ఉన్నాయి. వాటిని తాగడం వల్ల ఆరోగ్యకరమైన ప్రయోజనాలను పొందవచ్చంటున్నారు పోషకాహార నిపుణులు. గంజిలో శరీరానికి కావలసిన అమైనో యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఈ అమైనో యాసిడ్లు గ్లూకోజ్ కంటే త్వరగా శక్తిని ఇస్తాయి. గంజిని తాగడం వల్ల కండరాలకు మేలు కలుగుతుంది. ఒక గ్లాస్ గంజిలో చిటికెడు ఉప్పు వేసి తాగడం వల్ల డయేరియా సమస్య నుండి బయటపడొచ్చు. అంతేకాకుండా ఇన్ఫెక్షన్లు కూడా దరిచేరవు. ఇక ఎండలో బయటికి వెళ్ళి ఇంటికి రాగానే దాహంతో కూల్ డ్రింక్స్ తాగేస్తుంటాం. నిజానికి కూల్ డ్రింక్స్ తాగితే దాహం తీరుతుందేమో గాని శరీరం డీహైడ్రేట్ అవుతుంది. అందుకే ఈ కూల్ డ్రింక్స్ తీసుకోవడం కంటే ఒక గ్లాస్ గంజిని మించింది లేదంటున్నారు నిపుణులు. ముఖ్యంగా పిల్లలకు గంజి తాగిస్తే చాలా మంచిదట. పిల్లల ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుందట. గ్లాస్ గంజి తాగితే ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. అందుకు కారణం గంజిలో ఉండే పీచు పదార్థాలే. ఈ ఫైబర్ వల్ల కడుపు నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే ప్రతిరోజు గంజి కానీ జావ గాని తయారు చేసుకుని ఉదయం తాగితే మంచి పోషకాహారంగా బరువు తగ్గేందుకు పనిచేస్తుంది. అలాగే గంజి తాగడం వల్ల కడుపులో మంట, ఎసిడిటీని తగ్గించుకోవచ్చు. ఇక రాత్రి వండిన అన్నాన్ని వార్చిన గంజిలోనే వేసి రాత్రంతా అలాగే ఉంచాలి. మరుసటి రోజు ఉదయం ఈ అన్నాన్ని తినడం వల్ల రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి కూడా మేలు కలుగుతుంది. దీనిని తినడం వల్ల వికారాలు, తాపం, దప్పిక, మూత్రదోషాలు, అధిక వేడి తగ్గుతాయి. గంజిని చైనాలో రైస్ సూప్గా పిలుస్తారు. దాదాపు ఆసియా దేశాల వారందరూ గంజిని ఇష్టంగా తాగుతూ ఉంటారు. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి.